సిటీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో మంత్రి అనిత క్యాంపు కార్యాలయం వద్ద హోంమంత్రిని కలిసిన రాష్ట్ర పాస్టర్ల యూనియన్ ప్రవీణ్ పగడాల కేసు విషయంలో హోంమంత్రి మంత్రితో పాటు అంశాలపై చర్చించిన పాస్టర్లు పోలీసులు లోతైన విచారణ చేస్తున్నారు. ఇక పూర్తి స్థాయిలో సీసీ కెమెరాల పరిశీలిస్తున్నాం. ఈ రోజే రేపు డీటెయిల్స్ రిపోర్టు వస్తుందని, ఇక ప్రవీణ్ పగడాల అంటే మాకు కూడా గౌరవమే అని ప్రతిరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కేసు కోసం ఆరా తీస్తున్నారని, కొంతమంది కావాలని ఈ కేసు విషయంలో రాజకీయం చేస్తున్నారని, మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, సోషల్ మీడియాలో మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టే వారిపై దృష్టి సారించమని హోంమంత్రి అనిత అన్నారు.
మొత్తం ట్రాక్ తీయండి, ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఏంటి మధ్యలో ఏదైనా జరిగిందా, ఏంటి ఇంటరప్ట్ ఏమైనా అయిందా లేదా అని చెప్పి మొత్తం అంతా చెప్పారు.